Bible Vidya మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేట వందనములు. ఈరోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకునుము, వాటిని నీ డాష్ ఎదుట నుండి తొలగిపోనీయకుము. ఆప్షన్ ఏ ఇంటి ఎదుట నుండి, ఆప్షన్ బి కన్నుల ఎదుట నుండి, ఆప్షన్ సి చెవుల ఎదుట నుండి, ఆప్షన్ డి చేతుల ఎదుట నుండి. ఆన్సర్ ఆప్షన్ బి కన్నుల ఎదుట నుండి. క్వశ్చన్ నెంబర్ టూ, అవి నీకు జీవముగాను నీ మెడకు డాష్గాను ఉండును. ఆప్షన్ ఏ అలంకారముగాను, ఆప్షన్ బి ఆటంకముగాను, ఆప్షన్ సి హారముగాను, ఆప్షన్ డి ఆభరణముగాను. ఆన్సర్ ఆప్షన్ ఏ అలంకారముగాను. క్వశ్చన్ నెంబర్ త్రీ, అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడును డాష్. ఆప్షన్ ఏ విరుగదు, ఆప్షన్ బి నడువదు, ఆప్షన్ సి త్రొట్టిల్లదు, ఆప్షన్ డి వర్ధిల్లదు. ఆన్సర్ ఆప్షన్ సి త్రొట్టిల్లదు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు డాష్ పరుండి నిద్రించెదవు. ఆప్షన్ ఏ అధికముగా, ఆప్షన్ బి స్వల్పముగా, ఆప్షన్ సి సుఖముగా, ఆప్షన్ డి ఆలస్యముగా.
ఆన్సర్ ఆప్షన్ సి సుఖముగా. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఆకస్మికముగా భయం కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు డాష్. ఆప్షన్ ఏ భయపడవద్దు, ఆప్షన్ బి దిగులు పడవద్దు, ఆప్షన్ సి కలవరపడవద్దు, ఆప్షన్ డి మత్సరపడవద్దు. ఆన్సర్ ఆప్షన్ ఏ భయపడవద్దు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను డాష్. ఆప్షన్ ఏ కాపాడును, ఆప్షన్ బి కోపించును, ఆప్షన్ సి ప్రేమించును, ఆప్షన్ డి నడిపించును. ఆన్సర్ ఆప్షన్ ఏ కాపాడును. క్వశ్చన్ నెంబర్ సెవెన్, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా డాష్. ఆప్షన్ ఏ దాచివేయకుము, ఆప్షన్ బి అప్పు చేయకుము, ఆప్షన్ సి ఖర్చు చేయకుము, ఆప్షన్ డి వెనుక తీయకుము. ఆన్సర్ ఆప్షన్ డి వెనుక తీయకుము. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ద్రవ్యము నీ యొద్ద నుండగా రేపు ఇచ్చెదను పోయి రమ్మని నీ డాష్ వానితో అనవద్దు. ఆప్షన్ ఏ తోటివానితో, ఆప్షన్ బి సాటివానితో, ఆప్షన్ సి పొరుగువానితో, ఆప్షన్ డి పనివానితో.
ఆన్సర్ ఆప్షన్ సి పొరుగువానితో. క్వశ్చన్ నెంబర్ నైన్, నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయంగా నివసించినప్పుడు వానికి డాష్ కల్పింపవద్దు. ఆప్షన్ ఏ అపకారము, ఆప్షన్ బి ఉపకారము, ఆప్షన్ సి సహకారము, ఆప్షన్ డి మమకారము. ఆన్సర్ ఆప్షన్ ఏ అపకారము. క్వశ్చన్ నెంబర్ టెన్, నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా డాష్. ఆప్షన్ ఏ జగడమాడవద్దు, ఆప్షన్ బి ఆటలాడవద్దు, ఆప్షన్ సి మాటలాడవద్దు, ఆప్షన్ డి విడిపోవద్దు. ఆన్సర్ ఆప్షన్ ఏ జగడమాడవద్దు. మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అందరికీ వందనములు. God bless you.